100% ఫీ రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen AI Test 2025.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Prayagraj sensation Monalisa Bhonsle heroine కాబోతోంది. ఆమె ఒక కొత్త సినిమాలో యాక్ట్ చేయబోతోంది. సినిమాకి సైన్ కూడా చేసింది. ఏకంగా బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా ఆమె ఇంటికెళ్ళి మరి సినిమా కథ చెప్పి అడ్వాన్స్ కూడా ఇచ్చేశారు. ప్రస్తుతం నాతో పాటు motivational speaker, political analyst Kodali Sunil గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈరోజు మోనాలిసాకి సంబంధించిన అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ చాలా తీసుకుందాం. నమస్తే సునీల్ గారు.
నమస్తే స్వరూప గారు.
మోనాలిసా అనే అమ్మాయి ఈ మధ్య ఎవరి నోట విన్నా కానీ ఆమె పేరే ఎక్కువగా వినిపిస్తోంది. మీరు చూశారు కదా. అయితే ఇన్ని రోజులు అనుకున్నాం ఏముందిలే 4 రోజులు మీడియా హైప్ అనుకున్నారు, కానీ కానే కాదు అనే నిజం ఇదంతా అని బాలీవుడ్ డైరెక్టర్స్ నిరూపిస్తున్నారు. ఒక డైరెక్టర్ ఏకంగా మధ్యప్రదేశ్లోని ఆమె ఇంటికి వెళ్ళి కలిసి వాళ్ళ నాన్నగారికి ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ చేసి ఆమెతో సినిమాకి సంతకం కూడా చేయించుకున్నారు. మీరేమంటారు దీని మీద?
యా, ఇది మంచి విషయం అండి. జనరల్గా ఏంటంటే స్వరూప గారు, ఈరోజు ఉన్న సోషల్ మీడియా అంటే ఎక్కడో ఉన్నటువంటి మట్టిలో ఉన్న మాణిక్యాల్ని కూడా ఒక అగ్రస్థానం అంటే ఐశ్వర్యరాయి అలాంటి బాలీవుడ్ హీరోల్ని మనం చూసుకుంటే ఎక్కడో ఉన్నటువంటి, అంటే ఈరోజు చూడండి, ఎక్కడో ఉన్న ఈరోజు మోనాలిసా అంత అగ్రస్థానంకి విజిబుల్ అయింది because of social media. అంటే ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉందో చూడండి. సోషల్ మీడియా అనేది ఒక చిన్న వీడియో పెడితే అంత ఫాస్ట్గా వైరల్ అయిపోయి ఫిలిం డైరెక్టర్స్ దాకా వెళ్ళి వాళ్ళు ఈరోజు ఇంటికి వెళ్ళి, అమ్మ నీకు ఎటువంటి భయం లేదు, మేము ఉన్నాం, నీకు ఫిలిం ఇండస్ట్రీ అంటే అంత చెడు కాదు, మేము నీకు చక్కగా అంత ట్రైనింగ్ ఇస్తాం, మీకు అన్ని ముందు స్టార్టింగ్ భయపడ్డారు. మీరు చూసే ఉంటారు సోషల్ మీడియాలో కూడా ఆ పిల్లల్ని ఫోటో తీసుకుంటా కూడా అందరూ ఇలా కప్పేసి ప్రొటెక్ట్ చేసుకునేంత స్టేజ్ కంటే అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువైపోయింది. మీరు ఎవరో సోషల్ మీడియాలో ట్రెండింగ్ ట్రోల్స్ చేస్తున్నారు, ఏమిరా బాబు పుణ్యక్షేత్రాలకు వెళ్ళి రండిరా అంటే పూసలు అమ్ముకునే దాన్ని ఫేమస్ చేసి వచ్చారా అని చెప్పి ట్రోల్స్ చేస్తాను. అంత అంత బాగా పాపులర్ అయిపోయింది. సో కాకపోతే ఏంటంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఏదో ఈరోజు ఒక్క రోజులో హైప్ చేసేసి మోనాలిసాని నెక్స్ట్ కొన్ని రోజులు పోయిన తర్వాత మన కచ్చా బాదంని ఎవరైతే ఆ రోజు చేశారో చూడండి, మీరు వినే ఉంటారు కదా కచ్చా బాదం సాంగ్ ఎంత ఫేమస్ అయిందో, అందరూ రీల్స్ చేశారు, సినిమా యాక్టర్లు హీరోయిన్స్ అందరూ రీల్స్ చేశారు, అయిపోయింది. అంటే ఏంటంటే ఒక పర్టికులర్ పీరియడ్ ఆఫ్ టైంలో ఒకటి పిక్చర్లోకి వస్తుంది, కొన్ని రోజులు అయినాక వ్యానిష్ అయిపోతుంది. కొత్త ట్రెండింగ్ టాపిక్ రాగానే ఈ టాపిక్ వెనక్కి వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఆ అమ్మాయికి ఒక మంచి స్కిల్ ఉంటే కనుక మనం దాన్ని బయటికి తీసుకొచ్చి ఆ అమ్మాయి టాలెంట్ని వాడుకోగలిగితే నిజంగా వెరీ హ్యాపీ ఆ అమ్మాయి విషయంలో. కాకపోతే ఏంటంటే ఈ కచ్చా బాదం లాగా ఇప్పుడు ఒకటండి స్వరూప గారు, ఒక స్టేజ్లో ఒక మన ఫిలిం ఇండస్ట్రీ అంటే మనకు తెలుసు, ఎంత మెయింటెనెన్స్ ఉంటుంది, మేకప్ మ్యాన్ దగ్గర నుంచి వాళ్ళ అసిస్టెంట్ల దగ్గర నుంచి రేపొద్దున ఎక్కడో ఒక పూసలు అమ్ముకునే ఆవిడ ఈరోజు ఒక స్థాయిలో నిలబెట్టారు. రేపు మీరు కనుక అక్కడ వదిలేశారనుకోండి, ఆ జీవితానికి అలవాటు పడిపోయి మీరు రేపొద్దున అవకాశాలు రాకుండా అలాగని వదిలేస్తే రేపొద్దున ఉంటారు. కానీ మళ్ళీ ఒక లో స్టేజ్కి వచ్చేసేటప్పుడు వాళ్ళకి మెయింటెనెన్స్లో ఒక జీవితం అలవాటు అయిపోతుంది. ఆ విధంగా చేయకుండా ఉంటే వెరీ హ్యాపీ. మోనాలిసా నిజంగా ఆ అమ్మాయి ఇంకా మంచిగా రావాలని అనుకుంటున్నాం మనం. ఆ విధంగా కూడా సోషల్ మీడియా వీళ్ళు అందరూ కూడా అభిమానిస్తే బాగుంటుంది. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఈ సోషల్ మీడియా పుణ్యం అంట కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ఆణిముత్యాలు, మట్టిలో మాణిక్యాలు అట్లా బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట.
సునీల్ గారు, అసలు ఆమె యాక్ట్ చేయబోయే సినిమా స్టోరీ కూడా బయటకు వచ్చింది. సినిమా పేరు ఏంటంటే the diary of Manipur. ఆ సినిమా టైటిల్ చూస్తేనే అర్థమవుతుంది ఎంత డెప్త్ ఉన్న సబ్జెక్టు అనేది. అందులోనూ సనోజ్ మిశ్రా డైరెక్టర్ అంటే అదేం చిన్న విషయం కాదు. పైగా ఆమె రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ కూతురుగా యాక్ట్ చేయబోతుంది. 20 కోట్ల బడ్జెట్. అసలు ఆ అమ్మాయికి కూడా ఇప్పటికే అడ్వాన్స్ కూడా ఇచ్చేశారు. ఇంత మంచి కథ ఆమెకు దొరకడం ఖచ్చితంగా లక్కీయే కదా ఆమె.
నిజంగా అండి. ఎందుకంటే మెయిన్ ఇప్పుడు సినిమా తీసేవాను మన మీద కన్నా కూడా ఒక డైరెక్టర్ మీద ఎక్కువ ఆధారపడి ఉంటుంది. ఒక టాలెంట్ ఉన్న పర్సన్, ఒక స్ట్రెంగ్త్ ఉన్న పర్సన్ వచ్చి తీసుకొచ్చి నేను ఈ స్టోరీ నీకు చేస్తాను, అది కూడా మీరు అన్నట్టుగా ఆ బ్యాక్ డ్రాప్ చూస్తే ఆర్మీ వాళ్ళ కూతురు అంటే డెఫినెట్గా ఇది డెఫినెట్గా మంచి సక్సెస్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాం మనం. డెఫినెట్గా అవుతుందని చూద్దాం, ఆశిద్దాం మనం కూడా.
ఎక్కడో ఉన్న వాళ్ళని ఖచ్చితంగా మంచి పొజిషన్లో కూర్చోబెట్టింది మీడియా కావచ్చు, సినిమా రంగం కావచ్చు. అయితే ఇప్పుడు ఈ అమ్మాయి కూడా అంతే, డస్కీ స్కిన్, తేనె కళ్ళతో అందరినీ ఆకర్షించింది. ఇప్పుడు ఆమెకి బ్యూటిఫుల్ ఆపర్చునిటీ వచ్చింది. అయితే ఇలా చాలామంది వచ్చారు మీడియా హైప్తో, సెలబ్రిటీస్గా ఓవర్ నైట్లో అయిపోయిన వాళ్ళు ఉన్నారు, స్టార్స్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే కొంతమంది దాన్ని నిలబెట్టుకోలేకపోయారు. అంటే కొంతమంది అవకాశాలు ఇచ్చే వాళ్ళు కూడా ఎన్ని రోజులు వాళ్ళ వార్తల్లో ఉంటారో అన్ని రోజులకే వాళ్ళని వాడుకుంటూ ఉంటారు. అయితే మోనాలిసా ఎలా జాగ్రత్త పడితే మంచిదంటారు?
నా దృష్టిలో అయితే అండి, ఎందుకంటే వాళ్ళు గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి రేపొద్దున ఒకనొక స్టేజ్ లేకపోయినా బతకగలరు. కాకపోతే ఏంటంటే ఒకటి అలవాటు చేసి వదిలేస్తే అది వాళ్ళకు కూడా రేపు బాధే. కాబట్టి ప్రాపర్గా వాళ్ళు ఏంటంటే ఎక్కడైనా రాంగ్గా ఈ ఫిల్మ్ ఇండస్ట్రీ అంతా కూడా ఒక మీకు కూడా తెలుసు క్యాచింగ్ కౌస్ట్ అని రకరకాల ఫీల్డ్లో ఉన్నది కాబట్టి ఒక అమ్మాయిగా ఎంతవరకు చూసుకోవాలి, ఎంతవరకు చేసుకోవాలి, వాళ్ళ ఫ్యామిలీ నేపథ్యం ఏంటి అనేది కూడా చూసుకుని జాగ్రత్తగా ఉంటే ఒక ఉన్నత స్థాయికి డెఫినెట్గా వెళ్తారు.
మీరన్నది నిజమేనండి. పెద్దగా చదువు లేదు, 16 ఏళ్ల అమ్మాయి, అంతగా మెచ్యూరిటీ లేదు.
మోసాలు ఎక్కువ అయిపోతాయి.
ఇండస్ట్రీ అంటేనే కాస్టింగ్ కౌచ్ ఉంది, అలాగే కమిట్మెంట్స్ ఉన్నాయి. వీటన్నిటి నుంచి ఆ అమ్మాయి తనను తాను కాపాడుకోవడం అనేది చాలా అవసరం. ముఖ్యంగా యాక్టింగ్లో ఆమెకి ఎక్స్పీరియన్స్ కూడా లేదు.
అవును,
అయితే తల్లిదండ్రులు పక్కన ఉంటారు కాబట్టి ఇంకా జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళకు కూడా ఇండస్ట్రీ కొత్తదే.
తల్లిదండ్రులు ఉన్నా కూడా ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు మనం ఒక వస్తువు కొనాలండి, నాకు బాగా తెలుసు ఆ వస్తువు విలువ ఇంతని. ఇప్పుడు ఒక యాక్టింగ్కి నేను ఎంత ఛార్జ్ చేసుకోవాలని కూడా తెలియనటువంటి బ్యాక్గ్రౌండ్ వాళ్ళది.
ఒక సినిమాకి నేను ఎంత అగ్రిమెంట్ మీద సైన్ చేయాలనే తెలియని బ్యాక్గ్రౌండ్ వాళ్ళదే. కాబట్టి నెక్స్ట్ రోజుల్లో ఎలా ప్లాన్ చేసుకోవాలనేది ఒక మంచి పిఏని పెట్టుకోవటం, ప్రాపర్గా హ్యాండిల్ చేసుకుంటే డెఫినెట్గా వాళ్ళు వెళ్తారు. ఇలాంటి మోసాలు జరగకుండా ఉంటాయి.
అయితే ఇంతకంటే అందగత్తెలు లేరా? అయినా కానీ మోనాలిసానే ఎందుకు ఇంత హైలైట్ అయిందంటారు?
ఈ క్వశ్చన్ రీసెంట్గా అంటే మనం పాజిటివ్స్ నెగిటివ్స్ రెండు మాట్లాడుకోవాలి. ఎవరికైనా ఒక మంచి అవకాశం వచ్చింది అనుకోండి, మనం మనస్ఫూర్తిగా అభినందించాలి. కాకపోతే ఏంటంటే ఒక సమాజంలో 100 మంది ఉన్నారనుకోండి అండి స్వరూప గారు, 100 మందిని మనం సాటిస్ఫై చేయలేం. 100 మందిని మనం సాటిస్ఫై చేయలేం. ఇప్పుడు ఎలా అంటే కొంతమంది నచ్చేవాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు ఉంటారు. మనం చూసే కోణంలో ఉంటుంది అది. ఇప్పుడు సునీల్ గారు అందరికి నచ్చడు, మనం చూసే కోణంలో ఉందనుకోండి నచ్చరు. ఇప్పుడు స్వరూప గారు ఉన్నారు, మనం చూసే కోణంలో చూస్తే బాగున్నారండి, సాంప్రదాయంగా చక్కగా ఉన్నారని అది ఒక అభిప్రాయం. అంటే ఏంటంటే ఇక్కడ ఏంటంటే మెయిన్ డిఫరెంట్ డిఫరెంట్ ఆడియన్స్ ఉంటారు. ఒక్కొక్కరికి అంటారు ఏం బాగుందిరా ఇది, దీనికోసం వెళ్ళారా అన్నట్టుగా సోషల్ మీడియాలో ట్రెండింగ్స్ కూడా అవుతున్నాయి. ఇంత బ్యూటీలు లేరా కొంచెం కామెంట్స్ కూడా నేను చూశాను. కొన్నిసార్లు బాధ అనిపించింది. పాన్ పరాకులు వేసుకుని ఆ నవ్వటం, ఏముందిరా అక్కడ, ఏముంది అంతకంటే తెలంగాణలో ఆంధ్రాలో ఎంతకంటే మంచి అమ్మాయిలు లేరా అన్నట్టుగా రకరకాల కామెంట్స్ నేను ఫేస్బుక్లో చూశాను. కానీ అది కరెక్ట్ కాదు. ఎవరికైనా ఒక అవకాశం వచ్చినప్పుడు మనం దాన్ని రేపొద్దున్న మనకు అవకాశం వచ్చినప్పుడు కూడా వేరే వాళ్ళు కూడా మన అలాగే అంటారు కదా స్వరూప గారు. కాకపోతే ఒక మంచి కోణంలో తీసుకుని తను ఉన్నత స్థాయికి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
ఆమెకి మోనాలిసా భోన్స్లే అని ఇన్స్టా అకౌంట్ ఉంది, అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఎప్పుడైతే మహాకుంభమేళాలో ఆమె హైలైట్ అయిందో, సెలబ్రిటీగా మారిందో, అప్పటి వరకు వందల్లో ఉన్న ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ ఏకంగా మిలియన్స్లోకి వెళ్ళిపోయారు. ఆమె ఏ వీడియో పెట్టినా కానీ అది ఇప్పుడు జస్ట్ గంటల వ్యవధిలోనే లక్షల్లో వ్యూస్కి వెళ్తోంది. ఇంకొకటి, ఆమె అంట్లు తోముతున్న వీడియోస్ చూస్తున్నారు, చపాతీలో పిండి పిసుకుతున్న వీడియోస్ చూస్తున్నారు, వాళ్ళ ఇల్లు నాది పూరి గుడిసె అని చూపిస్తూనే చూస్తున్నారు. అసలు జనానికి ఏం కావాలంటారు?
ఈరోజు ఏంటంటే అండి, మనిషికి డోపమిన్ కావాలి. ఎలా అంటే ఈ మొబైల్ వచ్చినాక ఇలా స్క్రోల్ చేస్తూ ఉన్న కొందికి ఏంటంటే ఈరోజు కరెంట్ ట్రెండింగ్లో ఒక మనకు అంతకుముందు ఓల్డెన్ డేస్లో ఏదన్నా బుక్స్ చదవటం, లేకపోతే ఏదన్నా గుడిలో అయితే ధ్యానం చేసుకోవటం ఇలా ఉండేవి. ఈ రోజులు ఏంటంటే పక్కనాడి జీవితంలో ఏం జరుగుతుందని చూడటమే ఎక్కువైపోయింది. దానివల్ల ఏంటంటే ఏం జరుగుతుంది, ఏది చూడాలి, ఈ అమ్మాయి ఫ్యామిలీ ఇదా, దీని బ్యాక్గ్రౌండ్ ఇదా, ఇది ఇలాంటిదా, ఇది అలాంటివాడా అని చెప్పి చూసుకోవటంలోనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మన జనాలు అందరూ ఎలాంటి వాళ్ళు అంటే ఒక వాళ్ళు తప్పుగా అనుకుంటారేమో, గొర్రెల టైప్ లాగా ఫాలో అంటే సెలబ్రిటీ. ఇక మనం కూడా అంతే, ఇక వెళ్ళిపోయి ఆ రేంజ్లోనే ఉన్నారు. ఏంటి ప్రొఫైలు, మనం మంచి సపోర్ట్ చేసేది ఏంటి, ఒక సోషల్ ఇష్యూస్ ఏంటి, మంచి మంచి చాలా ఉన్నాయి కాసు. ఇది కూడా ఒక మంచిది, సపోర్ట్ చేయాలి. కాకపోతే ఏంటంటే ఎంతవరకు అనేది ఒక లిమిట్ ఉండాలి దానికి కూడా.
టీజీఎస్ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగింది. ఎండీ సజ్జనార్కు ఆర్టీసీ సంఘాలు సమ్మె నోటీస్ ఇచ్చాయి. ఫిబ్రవరి 9 నుంచి తమ డిమాండ్లను గనక నెరవేర్చకపోతే సమ్మెకు దిగుతామని హెచ్చరించాయి. అలాగే హైదరాబాద్ను పర్యావరణ హితంగా, కాలుష్య రహితంగా మార్చేందుకు డీజిల్ ఆటోలను, బస్సులను ఓఆర్ఆర్ అవతలకి పంపించి వేస్తామని రేవంత్ రెడ్డి చేసిన ప్రకటన కూడా కలకలం రేపుతోంది. చూశారు కదా, సమ్మె మళ్ళీ మొదలయ్యేలాగే కనిపిస్తోంది. మరికొద్ది రోజుల్లో ఫిబ్రవరి 9 నుంచి సమ్మె మొదలవుతున్నట్టుగా తెలుస్తోంది. మీ అభిప్రాయం ఏంటి? ఎందుకంటే తమ 21 డిమాండ్లను నెరవేర్చాలంటూ ఉద్యోగ సంఘాలు సమ్మెకు నోటీస్ కూడా ఇచ్చేశాయి. సమ్మె అనేది కరెక్టేనంటారా?
యా స్వరూప గారు, బేసిక్ ఏంటంటే అండి, ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఒకటి వచ్చింది. అంతకుముందు బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ అభివృద్ధి IT పరంగా ఉన్న సెక్టార్లో కూడా కేటీఆర్ గారు ఇప్పుడు వాళ్ళందరూ కూడా డెవలప్ చేశారు బాగా. ఇప్పుడు అంటే నేను ఏ పార్టీకి వీళ్ళకి ఫేవర్గా వీళ్ళకి ఫేవర్గా అని కాదు, యాజ్ ఏ కామన్ మ్యాన్గా నాకున్న views, on the ground views చెప్తున్నాను. ఇదేంటంటే దీన్ని ఎలా తీసుకుంటారు అనేది, ఎందుకంటే ఒకటి కరెక్ట్ చేసుకునే అవకాశం వచ్చిందనుకోండి, కరెక్ట్ చేసుకుంటే మనం ముందుకెళ్ళగలుగుతాం. ఇప్పుడు జనరల్గా ఆన్ the గ్రౌండ్లో మీరు చూస్తే సమ్మె అనేది ఏంటంటే ఎవరికైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు డెఫినెట్గా వాళ్ళ ప్రతిఘటన అనేది గవర్నమెంట్ మీద చూపిస్తారు డెఫినెట్గా. ఇప్పుడు మీరు ఆర్టీసీ దాని గురించి మాట్లాడితే వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే జీతభత్యాల గురించి కానీ వాళ్ళకు ఉన్న, ఎందుకంటే ఆర్టీసీ అనేది చాలా ఇప్పుడు ఆంధ్రాలో తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఆర్టీసీ అనేది చాలా లోలో ఉంది. ఆ లోలో ఉన్న దాన్ని బట్టి ఏంటంటే వాళ్ళకు కూడా ఇప్పుడు లివింగ్ కాస్ట్ పెరిగిపోయింది. ఇప్పుడు మీరు తీసుకోండి పిల్లల ఫీజులు కానీ, స్కూల్స్ ఫీజులు కానీ, బయట చూసుకుంటే ఉన్న మెడికల్ పరంగా కానీ మనకి చాలా చాలా ఇష్యూస్ ఉన్నాయి. వీటిలన్నిటి ఏంటంటే గవర్నమెంట్ ఫ్రీ పథకాలు పెట్టేయటం, ఈ విద్య ఆరోగ్యం మీద ఫోకస్ అనేది ఎవరు అడగలేదు. ఈ ఫ్రీ పథకాలు పెట్టండి అని చెప్పి ఈరోజు వీళ్ళు సమ్మె చేసినట్టుగా ఏ తెలుగు రాష్ట్రాల్లో కూడా మాకు ఫ్రీ పథకాలు ఇవ్వండి, మాకు ఫ్రీ పథకాలు ఇవ్వండి అని చెప్పి ఏ రోజు కామన్ మ్యాన్ ఏ రోజు ప్లకార్డులు పట్టుకుని రోడ్ల మీద సమ్మె చేసినట్టు లేదు. ఎందుకు ఇచ్చారు గవర్నమెంట్ ఫ్రీ పథకాలు? ఎందుకు ఇస్తున్నారు? ఫ్రీ బస్ ఎందుకు పెట్టారు? ఎవరన్నా అడిగారు మనని? ఎవరు అడగలేదు. ఈరోజు సమ్మె చేస్తారంటే మీరు ఒకటి గమనించండి, హైటెక్ సిటీలో ₹1,00,000 జీతం తీసుకున్నటువంటి వ్యక్తులు కూడా ఎవరైతే ఆడవాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ఆధార్ కార్డు పెట్టుకుని ఫ్రీ బస్ వాడుకుంటున్నారు.
ఫ్రీ బస్సు తప్పంటారా?
నేను అదే అంటున్నాను, ఫ్రీ బస్ తప్పు అనట్లేదు నేను. ఫ్రీ బస్ ఏంటంటే ఇప్పుడు నిజంగా ఒకటి స్వరూప గారు, కరెక్ట్గా ఎవరికైతే ఉపయోగపడాలో వాళ్ళకి కనుక ఆ పథకం ఉపయోగపడింది అనుకోండి, డెఫినెట్గా సక్సెస్ అయినట్టే. ఇప్పుడు మన వాళ్ళు ఫ్రీగా వస్తే పినాయిల్ తాగుతారు, మన వాళ్ళ సంగతి తెలిసిందే కదా. ఫ్రీగా వచ్చిందంటే ఒక బాటిల్ తీసుకెళ్ళారంటే ఇంకో బాటిల్ ఇవ్వనని రెండో బాటిల్ కూడా తీసుకెళ్ళేవాడు మన వాళ్ళు ఫ్రీగా వస్తే.
ఇప్పుడు వాళ్ళ ఆర్థిక స్తోమత ఏంటో ఎలా నిర్ధారించగలరు?
అది మంచి క్వశ్చన్ అడిగారు. జనరల్గా ఇప్పుడు మనకి ఒక ప్రభుత్వానికి ఏదన్నా సలహాదారులుగా ఉన్నట్టు ఇన్ని లక్షల రూపాయలు వాళ్ళకి జీతాలు ఇచ్చి మనం పెట్టుకున్నప్పుడు, లేదంటే ఒక కామన్ మ్యాన్ ఎవరైతే ఆన్ the ground రియాలిటీలో వాళ్ళ కష్టాలు సుఖాలు చూసి వచ్చిన పర్సన్స్ పెట్టుకుంటే, అంటే మంచి మంచి వాళ్ళు ఉన్నారు, మంచి మంచి మేధావులు ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఆన్ the ground reality అనేది తెలిసిన పర్సన్ ఎప్పుడైతే మీకు మంచి సలహాలు సూచనలు ఇస్తాడు. ఏమవుతుందంటే ఇప్పుడు ఫ్రీ బస్ మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే కరెక్ట్ కాదా అన్నారు. నేనేమంటానంటే ఇప్పుడు ఆంధ్ర ప్రభుత్వంలో కూడా అప్పుడు మేము కొన్ని ప్రోగ్రామ్ కమిటీకి కూడా మేము కొన్ని సూచనలు చెప్పాం. తెలంగాణలో ఇలా అయింది, మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ బస్సులు ఎక్కుతున్నారు, కిక్కిరిసిపోతున్నారు, తోపు స్లాట్లు ఎక్కువ అవుతున్నాయి. మీరు కొన్ని రోజులు దీన్ని స్టేబుల్ చేయండి, ఒక ట్రయల్ రన్ చేయండి. అదేంటంటే కొన్ని కలర్ ఉన్నటువంటి బస్సులు, అది ఎరుపు వేసుకుంటారా లేకపోతే మీ పార్టీ రంగు వేసుకుంటారా, అదే నేను వాటి గురించి నేను మాట్లాడట్లా. ఒక పర్టికులర్గా ఒక బస్సుకు ఒక రంగు వేసి అది రోడ్డు మీద వెళ్తుందిరా అంటే ఎవడైనా సరే ఇది ప్రభుత్వం పెట్టిన ఫ్రీ బస్సురా అని ఐడెంటిఫికేషన్ చేసేటట్టు ఒక బస్సు పంపించాలి మనం. అది కూడా ఏంటంటే కొన్ని టైమింగ్స్ ఉంటాయి, పిల్లలు స్కూల్కి వెళ్ళే టైమింగ్స్, ఆఫీస్కి వెళ్ళే టైమింగ్స్, మహిళలు ఆఫీస్కి వెళ్ళే టైమింగ్స్, మధ్యాహ్నం భోజనం టైము, మళ్ళీ సాయంత్రం 6 గంటలకు వచ్చే సమయంలో, ఇళ్లకు చేరుకునే సమయంలో కొన్ని కొన్ని టైమింగ్స్లో లేదా 2 అవర్స్కి ఒకసారి డిపో నుంచి బయటికి రావాలి బస్సు. అది కూడా ఒక కలర్ ఉండాలి. ఎవరైనా రోడ్డు మీద చూసారంటే ఈ బస్సు ఫ్రీ బస్ అని చెప్పి అందరూ లేడీస్ అందరూ ఆ బస్సు ఎక్కాలి. మీ ఇప్పుడు రిజర్వేషన్ ఉన్నట్టు జెంట్స్ లేడీస్ కూడా ఇద్దరు ఒకటే బస్సులో ఎక్కినప్పుడు వాళ్ళు వచ్చి సీట్లో కూర్చుంటుంటే మహిళలు లేపే అంత హీనమైన సంస్కారం లేం కాబట్టి కామగా నుంచుంటున్నారు మగవాళ్ళు. వాళ్ళు వచ్చి వాళ్ళ సీట్లో కూడా కూర్చుండిపోతున్నారు ఫ్రీ బస్సు కాబట్టి. అక్కడ ఒత్తిడి ఎక్కువైపోతుంది, తోపుస్లాట్లు అయిపోతుంది. రన్నింగ్లో ఆడవాళ్ళు బ్యాగులు పట్టుకుని పిల్లలు పాపం వేలాడుతూ ఉన్నారు రోడ్ల మీద. నేను అనేది ఏంటంటే ఒక ప్రత్యేకమైన బస్సులు మీరు కనుక బయట కేటాయిస్తే ఆ బస్సు పిల్లల స్కూల్ ఇప్పుడు కాదండి, ఇప్పుడు స్వరూప గారు ఇప్పుడు ఏ రంగమ్మ పుల్లమ్మ ఊరు నుంచి వచ్చి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చిందండి, పక్కన దాంట్లో వచ్చి రంగమ్మ వచ్చి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకుని అయిపోయింది. 11 గంటలకు బస్సు ఉంది, ఫ్రీ బస్సు అని తెలుసు ఆవిడకి. 10:30కే 10ంటికో పని అయిపోయింది. ఏ పల్లీలో ఏయో కొనుక్కుని ఆ బస్ స్టాండ్లో కూర్చుంటుంది, ఎందుకంటే ఆవిడ పేదరాలు కాబట్టి ఆవిడకి అది అవసరం కాబట్టి.
మీ సూచన చాలా బాగుంది సునీల్ గారు. కాకపోతే ప్రభుత్వము అధికారంలోకి రావాలనుకునే వాళ్ళు కొన్ని పెట్టుకుంటారు మేనిఫెస్టోలో. 6 గ్యారంటీలో భాగంగా మహాలక్ష్మి పథకం మహిళలందరికీ ఉచితం అన్నారు. ఆ తర్వాత ఇప్పుడు ఇలా మారిస్తే ప్రతిపక్షాలు ఇప్పటికే వీళ్ళ మీద దుమ్మెత్తు పోస్తున్నాయి. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు కదా మహిళలందరికీ. అంతే
మహిళలందరికీ అంటున్నాను నేను అనేది ఏంటంటే ప్రత్యేకమైన టైంలో మహిళలందరే ఎక్కుతారు ఆ బస్సు, ఇక వేరే వాళ్ళు ఎక్కరు. ఆ కలర్ ఉన్న బస్సు
అంటే అన్ని బస్సుల్లో అని ముందుగానే హామీ ఇచ్చారు.
అన్ని బస్సుల్లో అనటం కన్నా కూడా ఫ్రీ బస్సు వచ్చిందా లేదా, నాకు అవసరం ఉంటే ఎక్కుతా బస్సు.
పైగా అప్పటికే కొన్ని సూపర్ లగ్జరీ లాంటి వాటికి మినహాయింపు ఉంది కూడా.
ఇప్పుడు మీరు ఇంకోటి చూడండి, ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఆటో వాళ్ళ మీద ఎంత ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు డిపో నుంచి ఒక ఫ్రీ బస్సు బయటకు వస్తుంది మేడం. స్వరూప గారును సునీల్ గారు ఎక్కడో బయలుదేరతాకి వెళ్ళి ఒక ఆటోలో కూర్చున్నారు. Okay right, bus auto fill అయింది, ఇంకొక ఇద్దరు వస్తే ఆటో వాడు స్టార్ట్ చేసుకు వెళ్దామని కూర్చున్నాడు. బస్సు బయటకు వచ్చింది, అందరం దిగేసి వెళ్ళిపోయి బస్సు ఎక్కుతాం లేదా? నేను చెప్పిన పాయింట్ అర్థమైంది స్వరూప గారు. ఆటో వాడు కడుపు మీద కొట్టినట్టే కదా.
ఇప్పుడు ఆటో వాళ్ళకి నష్టం జరుగుతుంది అని మొదటి నుంచి మాట్లాడుతూనే ఉన్నాము. దానికి సంబంధించి వాళ్ళకి కొంత పరిహారం ఇవ్వడం లాంటివి కూడా దేని మీద ప్రభుత్వం కొంత చర్చ అయితే జరుగుతూనే ఉంది, వాళ్ళకి ఆర్థిక సాయం అందించడం అలాంటి వాటి మీద. దీంతో పాటు ఇప్పుడు మళ్ళీ కొత్తగా వాళ్ళ మీద ఇంకో దెబ్బ పడింది. ఓఆర్ఆర్ అవతలికి పంపిస్తాము అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. కాకపోతే అది 2 ఏళ్ల తర్వాత, ఇవాళ కాకపోయినా రేపైనా అది అమల్లోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటి నుంచి ఖచ్చితంగా చర్చ జరగాల్సిన విషయమే. మీరేమంటారు దీని మీద?
ఒక క్వశ్చన్ స్వరూప గారు, కేవలం డీజిల్ ఆటోల వల్లే మన సిటీలో పొల్యూషన్ జరుగుతుందా? నా క్వశ్చన్.
కానే కాదు, ఖచ్చితంగా కార్లు ఉన్నాయి, బస్సులు ఉన్నాయి, ఇంకా వేరు వేరు వెహికల్స్ ఉన్నాయి.
మన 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 పొలిటీషియన్స్కి ఫార్చునర్ కార్లు ఉన్నాయి. ఏటితో నడుస్తున్నాయి? డీజిల్తోనే నడుస్తున్నాయి కదా. ఆ లెక్కనైతే సామాన్యుడికి, పేదాడికి ఒక న్యాయం, మనకు ఒక న్యాయం కాదు కదా. అంటే నేను ఎవరిని వేరే ఉద్దేశం అని కాదు, నేను అనట్లేదు. న్యాయం అనేది ఎవరికైనా సమన్యాయం ఉండాలి. ఎవడో చిన్నాడు కదా అని చెప్పి వాడేదో పాపం సెకండ్ హ్యాండ్ ఆటో కొనుక్కుని చిన్న దాంట్లో వాళ్ళ భార్యను పోషించుకుని పిల్లలు చదువులు చెప్పించుకుని ఆ చిన్న ఆటోను పట్టుకుని ఏదో జీవనం ఎలబుచ్చుతుంటే మన ఓకే మీరు ఇవ్వండి కాదంట్లా, అంటే మీరు ఇస్తారు కాదు, నేను మామూలుగా మాట్లాడుతున్నా. భవిష్యత్తులో మీరు కనుక ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇస్తే దీన్ని రీప్లేస్ చేసుకుని ఈ ఆటోని తీసుకుని మీరు దాని బదులు మీరు కొంత సబ్సిడీ వాళ్ళ అకౌంట్లో వేయటమా ఏంటనేది, మీరు ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇవ్వటం అనేది ఒక ప్రాసెస్ మీరు పెడతారు, దాని గురించి కాదనట్లా. కాకపోతే కరెక్ట్ డెసిషన్స్ మీకు ఇచ్చే సూచనలు ఇచ్చేటటువంటి ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఏదైనా గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయిందంటే ఎండ్ ఆఫ్ the డేకి సలహాదారులేనండి నేను, అది ఎవరైనా అనుకోండి. ఎందుకంటే నేను పిచ్చి పిచ్చి సలహాలు పిచ్చి పిచ్చి మీని రాంగాలు ఇంప్లిమెంట్ చేసుకుంటే మాత్రం మీరు ఇంకా 4 రోజులు పరిపాలించాలని కోరుకునే వ్యక్తులు, అది ఏ రాజైనా కానీ, రాజు పరిపాలన సుపరిపాలనగా ఉంటే రాజ్యం అంతా సుపరిపాలనగా ఉంటుంది. రాజు కనుక ఒక మిస్టేక్ చేశాడంటే అన్ని వర్గాలు అన్నీ కూడా సఫర్ అవుతారు. ఈ పొల్యూషన్ ఇంకో పాయింట్ ఏంటంటే, ఇప్పుడు పటాన్ చెరువు అలాంటివి తీసుకోండి అండి. పటాన్ చెరువు ఆ ఏరియాలో ఒకప్పుడు పటాన్ చెరువు అంటే ఇండస్ట్రియల్ ఏరియా. ఆ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న ఫ్యాక్టరీలు ఇప్పుడు స్టిల్ టుడే ఈ రోజు కూడా ఉన్నాయి, అవి ఇంకా బయటికి పోలా. సరౌండింగ్లో సిటీ ఎక్స్పాండ్ అవుతున్న ఇల్లు కొంది కొంది ఇల్లులన్నీ కూడా వచ్చేసినాయి. పర్మిషన్స్ ఇచ్చింది కూడా మన వాళ్ళే, జిహెచ్ఎంసీ వాళ్ళే పర్మిషన్స్ ఇచ్చారు ఇల్లు కట్టుకోవడానికి, అన్నీ ఇచ్చింది మనమే, ప్రభుత్వానికి ట్యాక్స్ పరంగా వస్తుంది. అన్ని విధాలుగా వచ్చిన ఆ ఫ్యాక్టరీలు ఎందుకు ఇంత మట్టికి బయటికి పంపించలేదు? మనం హైడ్రా మీద డెసిషన్ తీసుకున్నాం, అన్నిటి మీద తీసుకున్నాం, సామాన్యుడు ఇల్లు పడేసాం, నేను కాదనట్లా. కాకపోతే పొల్యూషన్ అనేది ఆటో వాడి మీద పడే కన్నా ముందు ఇండస్ట్రీల మీద చూడండి. సిటీలో ఎంత ఇండస్ట్రీ, నైట్ 11 o'clock అయితే అండి ఎంత బ్యాడ్ స్మెల్ వస్తుందో మీకు తెలియదు పటాన్ చెరువులో. అక్కడ నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు వచ్చేటటువంటి వదిలేటటువంటి ఆ వ్యర్థాలు వాటి వల్ల ఇస్నాపూరు సంగారెడ్డి సైడు సెజ్జులు ఉన్నాయి మనకి, వీటిని కూడా అక్కడికి ఎందుకు మూవ్ చేయరు? ఎందుకు డెసిషన్ అంటే మనకేమన్నా వేరే విధంగా మనకేమన్నా లాభం చేకూరుతుందనా అదే అనుకుంటారు కదా సామాన్యుడు. జనరల్గా ఆటోవాడిని నేను చిన్నవాడిని కాబట్టి నా మీద పడ్డారు, పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళని ఏం చేయలేదంటారు. ఇది ప్రభుత్వం కాదు, ఇది అలా అలా చేయకూడదు ప్రభుత్వంలో ఉన్నటువంటి.
ఇక్కడ సీఎం ఉద్దేశాన్ని మనం ఖచ్చితంగా గమనించాలి. ఆయన చెప్పింది డీజిల్ ఆటోలు అంటే ఇప్పటికే ఎలక్ట్రిక్ బస్సులను తీసుకొచ్చాం కదా, అలాగే ఎలక్ట్రిక్ ఆటోలను కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే సిటీలో అసలు ఆటోలు లేకుండా అక్కడ గడిచే పరిస్థితి లేదు. పొద్దున్న లేస్తే మీరు నేను ఊబర్ ఆటోస్ బుక్ చేసుకుని తిరిగే వాళ్ళమే.
అవును,
సో డీజిల్ ఆటోల ప్లేస్లో ఎలక్ట్రిక్ వాహనాలను కొనుక్కోవడానికి లోన్స్ లాంటివి ప్రొవైడ్ చేసే అవకాశాలు కూడా లేకపోలేదు.
డెఫినెట్లీ ఇస్తారు, ఆల్టర్నేట్స్ ఇస్తారు మేడం.
అలాంటి ఆల్టర్నేటివ్స్ ఖచ్చితంగా ఉంటాయి.
నేను అనేది ఏంటంటే అందరూ భయపడుతున్నారు ఆన్ the ground. ఎలా అంటే ఈరోజు మనం మాట్లాడుకోవటానికి ఈ చర్చ జరగటానికి ఏంటంటే ఆన్ the ground auto ఉన్నటువంటి చిన్న వ్యక్తులు చాలా భయపడుతున్నారు, భయానకమైన స్థితిలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళకు ఒక ధైర్యం అనేది మీరు ఒక స్టేట్మెంట్, మేము ఇది చేస్తాం ఇది చేస్తాం ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారు, దానివల్ల చాలా అలజడి వచ్చింది. మీరు ఇంకో స్టేట్మెంట్ వచ్చి మేము ఇలా అనుకుంటున్నాం ఇది ప్రాసెస్ అని చెప్తే వాళ్ళు నిమ్మలంగా ఉంటారు. మీరు అన్నట్టుగా తెల్లారు లెగిస్తే మనం మన ఆడవాళ్ళు కానీ ఎవరైనా బయటికి వెళ్ళి ఆఫీసులకు వెళ్ళాలన్నా ఆటో వాళ్ళనే మన దగ్గర ఇంటి దగ్గర తీసుకొచ్చి డోర్ ముందు దించి వెళ్ళేటోళ్ళు ఒక 100 రూపాయలు ఇస్తే. వాళ్ళు లేకపోతే మన జీవితం ఎంత దయనీయంగా ఉంటుందంటే అంత దయనీయంగా ఉంటుంది ఆటో వాళ్ళు.
ఇప్పుడు 2 ఏళ్ల తర్వాత ఓఆర్ఆర్ అవతలికి పంపించే డీజిల్ ఆటోల గురించి కంటే కూడా ఫిబ్రవరి 9 నుంచి అసలు సమ్మె అనేది మొదలైతే ఏంటి అని ఎక్కువగా జనంలో టెన్షన్ మొదలైంది. పైగా ఫ్రీ బస్ ఉండదు, ఈ ఆటోల మీదే మళ్ళీ డిపెండ్ అవ్వాలి, ఖర్చులు అని జనం ఎక్కువగా టెన్షన్ పడుతున్నారండి.
డెఫినెట్లీ అండి. ఎందుకంటే సమ్మె అంటే ఆపోజిట్. ఇప్పుడు లారీల సమ్మెలు అన్నీ చాలా సమ్మెలు చూసాం మనం. మన నిత్యావసర సరుకులు కూడా చాలా వరకు మనకు స్ట్రక్ అయిపోయి రాని రోజుల్లో అన్ని రేట్లు పెరిగిపోయినాయి. కాకపోతే ఏంటంటే ఒక 10 రోజులు నెల రోజులు దానికి ఒక పీరియడ్ ఉంటుంది. ఎవరిని కూడా ఎక్కువ రోజులు ఉంచరు. నేను అనుకోవడం, నేను చూసిన అనాలిసిస్లో వాళ్ళు చూసింది ఏదో సప్రెస్ చేస్తారు, లీడర్ పిలుస్తారు, జో కొడతారు, మళ్ళీ వెళ్ళిపోతారు. అది కామనే, అది జరిగేది, అది కామనే.
మనం సమ్మెల్ని ఇంత ఈజీగా కూడా తీసి పడేయడానికి లేదు, జో కొడతారు లాంటివి.
నేను అదే అంటున్నానండి, నేను అదే అంటున్నా, లీడర్ చేసే పని అదేనండి. ఇప్పుడు అది బీజేపీయా లేదా కాంగ్రెసా బీఆర్ఎస్ఆ ఇంకోటి కాదు, 2 గ్రూపులు ఉంటాయండి. ఒకరిని తీసి ఆడి భుజమే చేయంగాల ఆ లీడర్ పొంగిపోతాడు. ఏ ఇష్యూ అయినా సరే అలా అయిపోతుంది. క్వశ్చన్ చేయటం అనేది లేదండి సమాజంలో. ఈరోజు మీరు చూడండి, పొల్యూషన్ అని చెప్పి అది అంటున్నారు. ఈరోజు మనం ప్రతి ఒక్క ఇంటికి ఇంత ట్యాక్స్ కడుతున్నాం. మీరు వచ్చి స్ట్రీట్స్ చూడండి. ఈరోజు నేను ఏ ప్రభుత్వాన్ని నేనేదో టార్గెట్ చేసి మాట్లాడుతాను. డ్రైనేజీలో మూతల్లో తీసి ఈరోజు ఏ జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తున్నారు? ఎవరో రావట్లా. డ్రైనేజీ నిండిపోతే జిహెచ్ఎంసీ యాప్లో రైస్ చేస్తే ఆ తర్వాత వస్తున్నారు. అప్పటి వరకు ఎందుకు ఆగాల్సి వస్తుంది? రెగ్యులర్ యాక్టివిటీ ఎందుకు పెట్టుకోవట్లేదు? ఎవ్రీ 6th 1 week ఏమొచ్చి ఆ మ్యాన్ హోల్స్ తీసి క్లీన్ చేసి బయట పెట్టాల్సిన పని లేదా? బాధ్యత లేదా మనకి? స్వీపింగ్ చేయాల్సిన బాధ్యత లేదా మనకి? రోడ్ల మీద స్కిడ్ అయిపోయి ఎంతమంది పడిపోతుంది? మీరు రండి, నేను చాలా కేసెస్ చూపిస్తాను. మీరు కెమెరా తీసుకురండి, నేను చూపిస్తాను.
జిహెచ్ఎంసీ మేయర్గా గద్వాల విజయలక్ష్మి గారు ఫెయిల్ అయ్యారంటారా?
నేను ప్రత్యేకంగా ఒకళ్ళు ఫెయిల్ అయ్యారని నేను టార్గెట్గా నేను మాట్లాడట్లేదండి. ఎందుకంటే ఉన్న ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఏరియా కార్పొరేటరా లేకపోతే ఆ ఏరియాలో ఎవరున్నారు ఏంటనేది ఏంటంటే బేసిక్గా ఏంటంటే చదువుకున్న వాళ్ళందరూ గొర్రెలేనని అంటారు కదా, అట్లాగే తయారైపోయారండి. చెప్తున్నాను కదా, ఒక సాఫ్ట్వేర్ డబుల్ డిగ్రీలు చేసిన వాళ్ళు అంటే పొద్దున్న మార్నింగ్ లేసామా, జాబులకి వెళ్ళామా, పని చేసుకున్నామా, వచ్చామా, నా ఫ్యామిలీ ఇంట్లో దూరానా, తలిపేసుకున్నానా, ఇంటి ఎదురు చివరి వీధి చివర ఏదో డ్రైనేజీ మూత మ్యాన్ హోల్ పడిపోతే దాన్ని ఎవడూ పట్టించుకోడు. ఎందుకంటే దాంట్లో నాది కాదు కదా, నా ఇంటికాడది కాదు కదా, నా ప్రెమిసెస్ లోపల ఉంటే నేను ఆ చివరి వీధి చివరి రేపొద్దున నీ పాప స్కూల్ నుంచి వచ్చి పడిపోతే, మీ నాన్నగారు ఏదో పేపర్ న్యూస్ పేపర్కి వెళ్ళి పడిపోతే, అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదు. మనం క్వశ్చన్ చేయనంత వరకు ఎవరు పని చేస్తారండి మనకి? ఇప్పుడు కరెంటు, మీ ఇంట్లో కరెంట్ ఉందండి, కరెంటు బిల్లు కట్టకపోతే గవర్నమెంట్ వాడు వచ్చి నీ కరెంటు బిల్లు కట్టలేదని చెప్పి వైర్ కట్ చేస్తాడు కదా. మరి మన వీధి శుభ్రం చేసి జిహెచ్ఎంసీ వాడు వచ్చి మన వీధి శుభ్రం చేయనప్పుడు నువ్వెందుకు ట్యాక్స్ కడతావు? నువ్వు కూడా ట్యాక్స్ కట్ చేయి, కట్టబాకు.
కట్టకపోతే ఊరుకుంటారా? రేపు మీకు నాకు ఏదైనా హోమ్ లోన్ కావాలన్నా కానీ మళ్ళీ రేపు ట్యాక్స్ కట్టాల్సిందంతా ఒకేసారి పెండింగ్ కట్టి మరీ తెచ్చుకోవాలి.
నేను అంటాం మేడం స్వరూప గారు, నేను అనేది ఏంటంటే ఇప్పుడు మన ఆపోజిషన్ నుంచి కరెంటు బిల్లు కట్టకపోతే ఎలా అయితే కట్ చేసిన అధికారం వాళ్ళకున్నప్పుడు మన డబ్బులతో జిహెచ్ఎంసీ పరిధిలో వాళ్ళకి జీతాలు ఇచ్చి మన డబ్బులతో మనం కట్టిన ట్యాక్స్ డబ్బులతో వాళ్ళకి ఇచ్చి వాళ్ళ చేత పనులు చేయించి మనం కూడా చేయించుకోలేనప్పుడు మనం ఉన్న పరిధిలో ఇంత హీన దయనీయ పరిస్థితిలో డ్రైనేజీలు, రోడ్డు స్వీపింగ్ లేకుండా కారు వెళ్తుంటే మట్టి అంతా వచ్చి మీద పడిపోయి, బళ్ళు వేసుకెళ్తుంటే స్కూటీలు స్కూల్ని పిల్లలు దించి వస్తుంటే స్కిడ్ అయిపోయి పడిపోయి చేతులు ఎరగొట్టుకున్న స్థితిలో ఉంటే మినిమం ఎవరు అడుగుతారు? సాఫ్ట్వేర్ వాళ్ళకి అంత లేదు టైము. హైదరాబాద్లో పొద్దునెళ్ళి సాయంత్రం రాత్రి వచ్చే అంత ఉన్నారు, బిజీగా ఉన్నారు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్. అవునా కాదంటారు స్వరూప గారు? సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అలాగే ఉన్నారు కదా, మొగుడు పెళ్ళాం ఇద్దరు జాబులు, పిల్లల్ని తీసుకెళ్తే స్కూల్లో డ్రాప్ చేయటం అంతే. ఇక వాళ్ళ బిజీ లైఫ్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా గవర్నమెంట్ని ఎవడు క్వశ్చన్ చేస్తాడు? గవర్నమెంట్ గురించి పనులు ఎవడు చేయించుకుంటాడు? వాళ్ళు చేసినప్పుడు చేసిన. మీరు ఇంకోటి చూడండి, రోడ్డు అంతా నీట్గా ఉంటుంది, మళ్ళీ అక్కడే తవ్వుతారు, మళ్ళీ అక్కడే రోడ్డు వేస్తారు. అదేంటో అర్థం కాదు. మరి అక్కడే బిల్లు పెట్టుకుంటాక అవసరం మరి ఏంటో తెలియదు. చాలా రోడ్లు పాడైపోయిన రోడ్లు ఉన్నాయి, అక్కడ ఈ రోడ్లు ఎక్కడైతే నీట్గా ఉంటుందో మళ్ళీ అదే ఏరియాలో తవ్వేస్తారు, తెల్లారేపాటికి రోడ్డు వేసేస్తారు. నాకు అదేంటో విచిత్రం అనిపిస్తుంది ఒక్కోసారి చూస్తే. మరి దానికి ఏమైనా రీజన్ ఉందేమో నాకు తెలియదు మరి.
Thank you so much Sunil గారు.
Thank you అండి.